నల్గొండ పట్టణంలో లాటరీ ద్వారా ఎంపిక చేసిన 552 మంది డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు వెంటనే ప్రొసీడింగ్స్ ఇవ్వాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య డిమాండ్ చేశారు. ఈ మేరకు డిప్యూటీ తహసీల్దార్ తబితకు వినతిపత్రం అందజేశారు.
డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు వెంటనే ప్రొసీడింగ్స్ ఇవ్వాలని కోరుతూ బుధవారం సిపిఎం ఆధ్వర్యంలో నల్గొండ డిప్యూటీ తహసీల్దార్ తబితకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఎండి సలీం, పట్టణ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ, గత 4 మాసాల నుండి అనేక రూపాలలో నిరసనలు తెలియజేసినప్పటికీ, కలెక్టర్, ఆర్డీఓ, ఎంఆర్ఓలను 2 దఫాలుగా కలిసినప్పటికీ అధికార యంత్రాంగం, అధికార పార్టీ నాయకులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం చాలా బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పేదల పట్ల అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఉండడం సరైనది కాదని అన్నారు. అధికారులు స్పందించి వెంటనే డబుల్ బెడ్రూమ్ సదుపాయాలు కల్పించాలని, వెంటనే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ ఇవ్వాలని, లేకపోతే ప్రత్యక్ష కార్యాచరణ తీసుకుని గృహప్రవేశాలు చేయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. డబుల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ కన్వీనర్, మాజీ కౌన్సిలర్ ఔట రవీందర్ మాట్లాడుతూ, ఈ నెల 21 నుండి 25 వరకు రిలే నిరాహార దీక్షలు తహసీల్దార్ కార్యాలయం వద్ద నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అప్పటికీ పరిష్కారం కాకపోతే ఆమరణ దీక్ష కూడా వెళ్లడానికి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు సిద్ధంగా ఉన్నారని, ఆ తర్వాత జరిగే పరిణామాలకు అధికారులే బాధ్యత వహించాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పట్టణ నాయకులు తుమ్మల పద్మ, అద్దంకి నరసింహ, కోట్ల అశోక్ రెడ్డి, డబుల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ సభ్యులు కీసర ప్రశాంతి, పగిళ్ల శ్రీను, ఆవుల జాన్సన్, ఎలిమినేటి వెంకటమ్మ, రామగిరి నాగలక్ష్మి, పార్వతి, విశాలాక్షి, మిరియాల గణేష్, వెంకటేశ్వర్లు, విజయలక్ష్మి, పగిళ్ల జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రొసీడింగ్స్ ఇమ్మని చెప్పి కోరాం. ఇవ్వని పక్షంలో రేపు 21వ తారీఖు నుంచి ఎంఆర్ఓ కార్యాలయం ముందే దీక్షలు పిలుపునిస్తాను. అప్పటికి కూడా స్పందించకపోతే ఇక కాలయాపన చెయ్యం. ఆ ఇండ్లలోకి మేమే వెళ్తాం. ప్రభుత్వం అధికారులు అందరూ కూడా మేము అక్కడ మౌలిక వసతులు కల్పించి మిమ్మల్ని పంపిస్తాం, మా మంత్రి గారు మీ అందరికీ భోజనాలు పెడతాడు, ఇస్తాడు అని చెప్పానంటే నిజంగా మంత్రి గారు ఇస్తారేమో అని చెప్పి ఆగుతున్నాం. ఇక మంత్రి గారి మాట కూడా నమ్మేటటువంటి పరిస్థితి ఉండదు. చిత్తశుద్ధిని నిరూపించుకోమని చెప్పి అంటున్నాం. పేదల పట్ల ఉండేటటువంటి ప్రేమను నిరూపించుకోమని చెప్పని అంటున్నాం. దీన్ని రాజకీయం చేయొద్దు. పేద ప్రజలకు, లబ్ధిదారులకు వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు వెంటనే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. గత 4 నెలల నుంచి వివిధ రూపాల్లో ఆందోళన చేస్తున్నాం. అయినా అధికారులు, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నది. ఈ నిర్లక్ష్య ధోరణి విడనాడాలి. వెంటనే మౌలిక సదుపాయాలు కల్పించి ఈ ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దానికోసం రేపు 21వ తారీఖు నుంచి రిలే నిరాహార దీక్షలు ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ముందే చేపడతాం. ఇక అప్పటికి కూడా జరగకపోతే మాత్రం ప్రత్యక్ష కార్యాచరణ గృహప్రవేశాలకు డైరెక్ట్గా పోవాల్సి వస్తుంది. దానికి మీరే పూర్తి బాధ్యత వహించాల్సి ఉందని చెప్పి సిపిఎం పార్టీ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.
డబుల్ బెడ్రూమ్ల లబ్ధిదారులకు ఇండ్ల ప్రొసీజర్స్ ఇవ్వాలని ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ నిధులు కేటాయించిన అంటున్నారు. ఇళ్లకు కేటాయించిన నిధులని వాటికి మంజూరు చేసి ఆ పనులు అక్కడ జరగాల్సిన పనులని మౌలిక వసతులు కల్పించి వెంటనే ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి లబ్ధిదారులకు ఇవ్వకపోతే తర్వాత చేపట్టబోయే దానికి అధికారులే బాధ్యత అవుతారని కూడా బాధ్యులు అవుతారని కూడా మేము తెలియజేస్తాం.